కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ.
உங்களுக்கு தெரியுமா, தெலுங்குக்கார வெங்கையன் அப்படி ஒரு ஆள் மவுண்ட் ரோட்டில் ஃபோட்டோ ஸ்டுடியோ வச்சிருக்கிறாரு. நல்லா ஃபோட்டோஸ் எடுக்கிறாரம்மா.
அப்படியா? எனக்கும் ஒரு போட்டோ எடுக்கணும்.
अरे यार, वेंकैया क्या फोटो निकाल रहा है यार, उसका तो लाजवाब नहीं.
सही बोले आप.
हाँ? हाँ?
ഒന്ന് ప్రొఫైల్ കൊടുക്ക സാറേ. సారే, ఇన్ను కొరచ్చు కూడా వెరైటీ. మది మది సారే, ఫోటోస్ నన్న ఆయిదే.
ఎక్కడ దొరికావయ్యా నువ్వు?
నోకటి సారే, నోకటి.
హింస పెట్టావు కదయ్యా.
హింస అల్ల సారా, మీరు పోజులు బాగా ఇచ్చినారు, నాన్ ఫోటోలు బాగా తీసినాను అల్లే సారే.
నా గురువు నా చేతి కెమెరా ఇచ్చేవాడు కాదు. అప్పట్లో నేను చాలా బాధపడేవాడిని. నా శిష్యుడు నాలా బాధపడకూడదని నీ చేతి కెమెరా ఇచ్చి నేను దగ్గరుండి ఫోటోలు తీస్తున్నాను. మనసు పెట్టి నేర్చుకో.
అంగనే చేయ. సారే, ఎనకు ఒక చెరియ డౌట్.
డౌట్ తెలుగులో అడగవయ్యా.
ఇంత పెద్ద సారే, అంత బుల్లి డబ్బులో.
జోసెఫ్, అది డబ్బా కాదు, కెమెరా. మనకు అన్నం పెట్టేది.
కర్తావే. ఇంత పెద్ద సారే, ఆ బుల్లి కెమెరాలో ఎంగినే?
<laughs> చెప్తాను. ఇప్పుడు నీ మనసులో ఎవరున్నారు?
ఇంకెవరుంటారు సారే, నింగల మాత్రానే.
మరి ఇంత పెద్ద మనిషిని నీ చిన్న మనసులో ఎలా దాచుకున్నావో ఈ కెమెరా కూడా అంతే.
ఓ, ఇది మనసు పెట్టే.
It's a technical wonder.
అంగనాను.
అందుకే మనసు పెట్టి నేర్చుకోమన్నాను.
ఫోటోలు ఎందుకు భయ్యా, పెయింటింగ్స్ ఉన్నాయి కదా.
పెయింటింగ్లా? ఆర్టిస్ట్ ముందు రోజుల కొద్దీ కదలకుండా నిలబడితే గాని మన బొమ్మ రాదు. వెంకయ్య ఫోటో స్టూడియోకి వెళ్ళి కెమెరా ముందు ఒక్క నిమిషం నిలబడితే చాలు, మన బొమ్మ వచ్చేస్తుందట.
అరే నా అందం ముందట నేను ఫోటో దిగుతాను.
బాబు కూర్చో.
మేరా ఫోటో జాతరే.
లెఫ్ట్. ఓకే.